మత్తడి నుంచి వచ్చే నీళ్లకు కరెక్ట్ లేక ఇదంతా అని చెప్పి.
ఒకటే.
ఇంతకుముందు పెద్ద వేడలు కాలువ దాని దగ్గరికి
యథావిధిగా కంచరకుంట నీళ్లు ఐలాపూర్ పెట్టేట్టు అని చెప్పి చెప్తున్నారు.
అదొకటి.
ఐలాపూర్ అయితే కాలువ వెడల్పు చేసుకోవాలా?
ఐలాపూర్ చెరువులకు కాలువ వెడల్పు వేయాలా, వ్యవసాయదారులందరూ కలుపుకుంటారని చెప్పి అన్నారు కాబట్టి కలెక్టర్ గారు తీసుకోవాలని చెప్పి.
దీనే నిలబడు.
ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఈ 9, 10, 11 వార్డు నీట మునిగి ప్రతి ఇంటిలో నీటి చేరడం జరిగింది. దీనికి కారణం అసలు ఏంటిదంటే పైన ఉన్న మద్దుల చెరువు ఆరు కంచరకుంట, ఏదైతే కంచరకుంట కాలువ డైరెక్ట్ ఐలాపూర్ చెరువులో దాని యొక్క కాలువ ఉంటది. దాన్ని కొంతమంది అధికారులు అందరు కలిసి కబ్జా చేసి చేయడం వల్ల ఆ నీళ్లు అడ్డుపోక ఈ లోతట్టు ప్రాంతాలు మా ప్రకాశంలో 9, 10, 11 వాళ్ళు ప్రతి సంవత్సరం నీట మునగడం జరుగుతుంది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఈ సమస్య సమస్యగానే మిగిలిపోతుంది. మరి దీన్ని పట్టించుకునే అధికారులు లేరు, రాజకీయ నాయకులు లేరు. వస్తురు రాజకీయ నాయకులు ఎవరైనా ఫోటోలు దిగుతురు పోతురు, నా మాత్రమే అప్పటి మాట ఫోటోలు దిగుతురు. ఇది సమస్య సమస్యగానే మిగిలిపోతుంది. మరి ఈ వార్డు ప్రజల పరిస్థితి ఏంది? ఇకనైనా దీన్ని చొరవ చేసుకొని అధికారులైనా ఎవరైనా దీనికి పరిష్కారం చూపేగలగా చేయాలని కోరుతున్నాము. మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఏదైనా అరవిందన్నతో ఏదైనా మీకు సహాయ సహకారాలు కావాలంటే మా పార్టీ తరఫున మేము ఎప్పుడు ముందు ఉంటాం. ఏ సమస్యకైనా వార్డు ప్రజలకు మేము బీజేపీ ఆధ్వర్యంలో అండగా ఉంటామని ఈ విధంగా చెప్తున్నాం. జై శ్రీరామ్.
ఈరోజు కోరుట్ల పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు ఏవైతున్నాయో, ఇది మన ఝాన్సీ రోడ్డు ప్లస్ ప్రకాశం రోడ్డు, ఈ రెండింటి మధ్యలో ఇది కట్కం సంగయ్య ఫంక్షన్ ప్యాలెస్ వద్ద ఇది ఉధృతి, వరద ఉధృతి చూడండి. ఇది ఒక్కటే వర్షానికి, ఒక్క వర్షానికి ఈ రకంగా ఇండ్లకి వెళ్ళి ఈ వార్డు ప్రజలు బయటకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. గత 2 సంవత్సరాల నుంచి, 2 సంవత్సరాల క్రితమే మా ఎంపీ గారు ఇక్కడికి వచ్చారు. ఇదే ప్లేస్ను ఇలా ఇట్లా వాటర్ ఉండగానే ఆయన వచ్చి పరిశీలించిపోయారు. ఇక్కడికి ఆల్రెడీ అప్పుడున్న కమిషనర్ అయాజ్ గారిని పిలిపించుకొని మరి దీనికి పరిష్కారం చూపించాలని చెప్పని అప్పుడు మా ఎంపీ గారు అరవింద్ గారు అప్పుడు వారికి చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు చేస్తామని చెప్పి ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా ఇదే పరిస్థితి అయింది. మళ్ళీ ఈ సంవత్సరం నిన్ననే భారీ వర్షం కురిసింది. ఒక్క వర్షానికి మళ్ళీ ఇది ఇళ్లలోని ప్రజలు బయటకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి పరిష్కారంగా మీద ఏదైతే మద్దుల చెరువు ఉందో ఆ చెరువు మీద ఇంకో కంచరకుంట అనేది కూడా చెరువు ఉంది. ఆ కంచరకుంట నుండి ఐలాపూర్కు దాని మత్తడి నుంచి నీళ్లు పోయే కాలువ ఉండేది. దాన్ని ఆ పక్క పండి ఎవరైతే ఉన్నారో కబ్జాకు గురి చేసి ఆ కాలువను, వెడల్పున్న కాలువను దగ్గరికి చేయడం వల్ల డైరెక్ట్ అటు వెళ్ళిపోలేక కంచరకుంట నుండి మన మద్దుల చెరువులోకి వరద ఎక్కువగా వచ్చి అక్కడి నుండి మళ్ళీ ఈ లోతట్టు ప్రాంతమైన ఇక్కడికి రావడం జరిగింది. దీనికి మీరు పరిష్కారంగా ఈ వార్డు ప్రజల కోసం ఇప్పుడు ఈ వార్డే కానీ పక్క వార్డే కానీ ఈ రెండు మూడు వార్డులు ఈ నీళ్ళతోటి ఇబ్బంది పడుతున్నారు. ఒక వర్షం పడితే చాలు వీళ్లకు బయటకు వెళ్ళడానికి రాకపోకలు మొత్తం అక్కడ ఆల్రెడీ డివైడర్ పెట్టేసి అడ్డం పెట్టేసి లోపలికి ఏం రాకుండా. కాబట్టి దీనికి మాత్రం పరిష్కారం చూపించాలా కమిషనర్ గారు. ఇప్పటికైనా సరే వానాకాలం వచ్చిందని చెప్పారంటే చాలు గండం ఉన్నట్టే. రాత్రి వర్షం కొట్టిందంటే తెల్లారి ఇళ్ళకి వెళ్ళి పోయే పరిస్థితి ఇక్కడికి అయితే లేదు. కొంచెం దీని మీద మీరు చర్య తీసుకొని ఎలాగైనా సరే ఈ సమస్యని పరిష్కరించాలని భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక వాన పడితే ఇక్కడ రాలేము, ఈ గదిలో కూడా ఎవరలేము ఇక. ఈ ఒక్క వానకి ఇట్లా పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తొందరగా పరిష్కారం చేసి ఆ కాలువను వెడల్పు చేసే పనులు మీరు ప్రారంభించాలని చెప్పని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. అటు.